Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు జరిగినటువంటి dsc పరీక్షలలో ఆఫ్టర్నూన్ సెషన్ ఏదైతే ఉందో సెషన్ టూలో వచ్చినటువంటి మరి సోషల్ ఎస్ఏ సోషల్ పేపర్ టూకు సంబంధించినటువంటి ప్రశ్నాపత్రం ఏ విధంగా వచ్చింది, ఎలాంటి ప్రశ్నలు అడిగారు, ప్రశ్నలు ఏమైనా రిపీట్ అవుతున్నాయా, అలాగే చూసుకున్న చూసుకున్నట్లయితే ఈ సెషన్లో జరిగినటువంటి మరి ఆ అభ్యర్థులకు ఎన్ని మార్కులు వస్తాయి సేఫ్ అని చెప్పవచ్చు, మధ్యస్థంగా వచ్చిందా, ఈజీగా వచ్చిందా, హార్డ్గా వచ్చిందా, ఈ అంశాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. ఇక జీకే కరెంట్ అఫైర్స్లో సంబంధించి మనకు ప్రతిరోజు ప్రతి సెషన్లో ప్రతి ఎగ్జామ్లో రిపీట్ అవుతున్నటువంటి బిట్ ఏదైనా ఉంది అంటే కనుక అది ఒలింపిక్స్కు సంబంధించినటువంటి ప్రశ్న. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఒలింపిక్స్ అనేవి ఎక్కడ జరగనున్నాయి అని చెప్పేసి ఇచ్చాడు. ఇచ్చినటువంటి ఆప్షన్స్లలో మనకు లాస్ ఏంజల్స్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. నెక్స్ట్ చూద్దాం. నవంబర్లో నవంబర్ రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో జరిగినటువంటి శాసనసభ ఎలక్షన్స్లలో పోటీ చేయని రాజకీయ పార్టీ ఏదని చెప్పేసి అడిగాడు. దీంట్లో జనసేన పార్టీ, తర్వాత తెలుగుదేశం పార్టీ, బీఎస్పీ, ఇక రకరకాల పార్టీల గురించి ఇచ్చారు. సో ముఖ్యంగా దీంట్లో కరెక్ట్ అయినటువంటి ఆన్సర్ వచ్చేసి తెలుగుదేశం పార్టీ అనేది పోటీ చేయనటువంటి పార్టీగా మనం చెప్పవచ్చు. దీక్ష యాప్కు సంబంధించి ప్రతి సెషన్లో ప్రతి ఎగ్జామ్లో అది పేపర్ వన్ కానీ పేపర్ టూ కానీ రెండిట్లో అడుగుతున్నాడండి. సో ఖచ్చితంగా దానికి సంబంధించి మీరు ఇంకా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే చూసినట్లయితే కంటెంట్లో సమశీతోష్ణ ఆకురాల్చు అడవులు ఎక్కువగా ఎక్కడ ఉన్నాయి అని చెప్పేసి అడిగాడు. అలాగే చూసినట్లయితే ఈరోజు కంటెంట్లో మనకు ఎస్ఏ సోషల్ కంటెంట్లో మూడు లెక్కలకు సంబంధించినటువంటి ప్రశ్నలు రావడం జరిగింది. సో ఈ ప్రశ్నల్లో ఒకటి వచ్చేసి జిఎస్టీ లెక్క ఒకటండి. ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్కి సంబంధించి ఎగ్జాంపుల్ ఇచ్చాడు. ఒక రాము అనేటటువంటి పర్సను అరవై మూడు వేలు పెట్టి కంప్యూటర్ కొన్నప్పుడు అందులో పద్దెనిమిది వేల tax sorry eighteen percent tax అనేది సో తీసుకున్నట్లయితే ప్రభుత్వానికి నువ్వు ఎంత పే చేసావు, ఎంత అమౌంట్ కడతావు అని చెప్పేసి అడగడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే భూమి మీద నమోదైనటువంటి అత్యధిక మరియు అత్యల్ప ఉష్ణోగ్రతల మధ్య మధ్య గల వ్యత్యాసం ఎంత అన్నాడు. సో అత్యధిక ఉష్ణోగ్రత ఎంతో మనకు తెలుసు, అత్యల్ప ఉష్ణోగ్రత కూడా ఎంతో తెలుసు, వాటి మధ్య గల మరి వ్యత్యాసం ఎంత అని చెప్పేసి అడగడం జరిగింది. అక్కడ జీరో డిగ్రీస్ ఇచ్చాడు, తర్వాత ఫిఫ్టీ సెవెన్ ఇవ్వడం జరిగింది, one eighty nine sorry one forty seven ఇచ్చాడంట, తర్వాత ఎయిటీ నైన్ డిగ్రీస్ ఇచ్చాడంట. ఆన్సర్ తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆ టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని ఎగ్జామినర్ అయితే మనకు ఆరు నుంచి పది తరగతులకు సంబంధించి ఇస్తున్నాడండి. సో ఎల్లుండి సెషన్ ఒకటో తారీఖు ఎవరికైతే ఎస్ఏ సోషల్ ఉన్నటువంటి ఎగ్జామ్ రాసేటటువంటి రావే రాయబోయేటటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆరు నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లే చూసుకోండి. ఇంటర్మీడియట్ లెవెల్ అయితే తక్కువగా అడుగుతుండని చెప్పవచ్చు.
ఇక పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఎక్కడి నుంచి ఇచ్చాడో చాలా వరకైతే ప్రశ్నలు మనకు మరి ఎక్కడి నుంచి ఇచ్చాడో కొద్దిగా అర్థం కానటువంటి పరిస్థితి అయితే ఉన్నది. మెథడ్లో మాత్రం సగం ప్రశ్నలు చాలా సింపుల్గా ఉన్నాయి. ఓవరాల్గా చూస్తే పేపర్ ఏ విధంగా ఉందనేది మనం చూద్దాం, లాస్ట్లో చూద్దాము. తర్వాత సర్పియే కాస్ అంటే నిజాం ఆధీనంలో ఉన్నటువంటి భూములకు సంబంధించి డైరెక్ట్ బిట్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ టెక్స్ట్ బుక్లో డైరెక్ట్గా ఉన్నటువంటి బిట్లు అండి. హిందూ హిందూ మహాసముద్రంలో ఉన్నటువంటి జావాకు సంబంధించి బిట్టు రావడం జరిగింది. ఫిలడెల్ఫియా కాన్ఫరెన్స్కు సంబంధించి డైరెక్ట్ బిట్ అడిగారు. అలాగే మదర్ తెరీసా, అమర్త్యా సేను, తర్వాత వెబరు, ఇట్లా జతపరచండి క్వశ్చన్స్లో వీళ్ళు ఏ ఏ దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు అని చెప్పేసి జతపరచండి అని చెప్పేసి అడిగారు. అలాగే గ్రహాలకు సంబంధించినది ఒక ప్రశ్న ఇచ్చారండి. గ్రహాలకు సంబంధించి సో అతి చిన్న గ్రహం ఏంటి, ఆ రెడ్ ప్లానెట్ అని దేన్ని పిలుస్తాము, సో ఈ రకంగా మనకు ప్రశ్న రావడం జరిగిందనమాట. అంటే జతపరచండిలోనే ఇచ్చారు అది కూడా. తర్వాత విజయనగర రాజుల కాలంలో మరి విదేశీ యాత్రికులు ఎవరైతే వచ్చారో విదేశీ యాత్రికుల కాలం ప్రకారంగా వరుస క్రమంలో పెట్టండి అని చెప్పేసి ఇచ్చాడనమాట. తర్వాత మనకు చూసుకున్నట్లయితే ఆర్టీఈ యాక్ట్ టూ థౌజండ్ నైన్కి సంబంధించి అందులో ఉన్నటువంటి సెక్షన్ సెవెన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి అడిగారు. ప్రతి సెక్షన్కి సంబంధించి మీరు చదువుకోండి. నాకు తెలిసి స్థానిక ప్రభుత్వాలకు అంటే రాష్ట్ర తర్వాత స్థానిక ప్రభుత్వాలకు అంటే ఆర్థిక సంబంధమైనటువంటి అంశాలకు సంబంధించి అనుకుంటున్నాను నేనైతే. సెక్షన్ సెవెన్ ఆన్సర్ తెలిస్తే కూడా కామెంట్ చేయండి, వేరే వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. రైట్, నల్లరేగడి నేలలు సంబంధించినటువంటి రాష్ట్రాలు అవి విస్తరించి ఉన్నటువంటి రాష్ట్రాలు ఏవి అని చెప్పేసి అడగడం జరిగింది. అలాగే నైజీరియాలో ఉన్నటువంటి ఉత్తరంగా ఉన్నటువంటి జాతులు ఏమిటి అని చెప్పేసి అడిగారు. హౌసా జాతి అనేది ఎక్కువగా ఉంటుంది ఉత్తరంగా. చూసినట్లయితే మళ్ళా వైట్ గార్డ్స్కి సంబంధించి అప్లికేషన్ మెథడ్లో ఉన్నటువంటి ఒక బిట్ ఇచ్చారు, చాలా వెరీ టఫ్ అనే చెప్పవచ్చు ఆ బిట్టు. అలాగే చూసినట్లయితే క్యోటో ప్రోటోకాల్ సదస్సుకు సంబంధించి మరి నైన్టీన్ నైన్టీ సెవెన్ జపాన్లో జరిగినటువంటి సదస్సుకు సంబంధించి ఒక బిట్ రావడం జరిగింది. సైకాలజీలో మీరు చూసుకున్నట్లయితే రెండు మూడు ప్రశ్నల కన్నా ఎక్కువ అయితే సైకాలజీ నుంచి అయితే ఇవ్వలేదు. తర్వాత ఎన్సిఎఫ్ రెండు వేల ఐదుకు సంబంధించి ప్రశ్నలు రావడం జరిగింది. సో ముఖ్యంగా మనకు నైన్టీన్ ఎయిటీ సిక్స్ అండి, ఇంకో ప్రశ్న కూడా చెప్పడం మర్చిపోయాను. నైన్టీన్ ఎయిటీ సిక్స్ పది మౌలిక అంశాలు ఏవైతే ఉన్నాయో అందులో మరి మౌలిక అంశం కానిది ఏంటి అని చెప్పేసి కూడా అడిగారు. సో అదొక ముఖ్యమైనటువంటి ప్రశ్న. మెథడ్లో సగం ప్రశ్నలు సింపుల్గా ఉన్నాయి, ఇంకా కొన్ని అయితే కొంచెం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఉన్నటువంటి ప్రశ్నలు కూడా వచ్చాయని చెప్పవచ్చు. సోపానాలకు సంబంధించి సోపానాలు మరి ఆర్డర్ వైజ్గా అమర్చండి అట్లాంటి క్వశ్చన్ కూడా మెథడ్లో ఇచ్చారండి. తర్వాత రాజ్యాంగంకి సంబంధించినటువంటి అతి ఎక్కువ ప్రాముఖ్యత కలిగినటువంటి కొన్ని కేసులు ఉన్నాయి. ఏవైతే కేశవానంద భారతి కేసు కానీ ఇట్లాంటి కేసులు ఉన్నాయి కదా, గోలక్నాథ్ కేసు కానీ ఇట్లాంటి కేసులలో మరి రెండవ రెండవది ఏంది, అతి ప్రాముఖ్యత పొందినటువంటి రెండవ కేసు ఏందని చెప్పేసి అడగడం జరిగింది. మొత్తానికైతే పేపరు ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి పేపర్ అయితే ఈజీగా ఉందని చెప్పడానికైతే లేదు. సో జీకే కరెంట్ అఫైర్స్ తర్వాత మనకు పర్స్పెక్టివ్ ఇవే మెయిన్ కీ రోల్గా ప్లే చేస్తున్నాయండి. ఇవైతే ఎవరైతే చేస్తారో మరి ఖచ్చితంగా వీళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ మంచి మార్కులు తెచ్చుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నది. G K current affairs and perspective education, ఓకేనా. అలాగే చూసినట్లయితే మనకు మధ్యస్థంగా మోడరేట్గా ఉందని చెప్పవచ్చు, అంత డెడ్ ఈజీ కూడా కాదు. సో మోడరేట్గా ఉందని చెప్పవచ్చు. సరికానిది సరి అయినది ఇట్లాంటి ప్రశ్నలు కూడా అడిగారండి, ఖచ్చితంగా కంటెంట్లో అడిగారు. తర్వాత మనకు మెథడ్లో కూడా ఇలాంటి ప్రశ్నలు రావడం జరిగింది. అలాగే చూసినట్లయితే సాంస్కృతిక హోదా పొందినటువంటి భాషలలో లేనిది ఏంటి అని చెప్పేసి అడిగారు. ఆప్షన్స్ తెలుగు, హిందీ, మలయాళం, ఒడియా ఇచ్చారండి. సో మనకు ఆరు భాషలకు సంబంధించి సాంస్కృతిక హోదా అనేది ఇచ్చారనమాట. అందులో హిందీ అనేది లేదండి, హిందీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. సో మొత్తానికైతే ఓవరాల్గా ఈ విధంగా ఉన్నది. సో ఎన్ని మార్కులు వస్తే సేఫ్ సార్? ఈ నల్గొండ కానీ నాగర్ కర్నూలు కానీ ఇట్లాంటి జిల్లా వాళ్ళు ఈ రోజు రాశారు. సో ఈ పేపర్ బేస్ చేసుకొని సో మనకు ఎన్ని మార్కులు వస్తే కనుక మరి హండ్రెడ్ పర్సెంట్ మనకు సో మనకు ఉన్నటువంటి అంటే ఇచ్చినటువంటి పేపర్ బట్టి ఎన్ని మార్కులు వస్తే సేఫ్గా ఉండేటటువంటి అవకాశం ఉందంటే యాభై ఐదు మార్కులు వస్తేనే, అంటే మీకు ఖచ్చితంగా నూట పది ప్రశ్నలు మీకు కరెక్ట్ కావాలండి. యాభై ఐదు మార్కులు ప్లస్ వస్తే కనుక టెట్లో సరే మీకు ఒకవేళ పద పదమూడు నుంచి పదిహేను మార్కులు అట్లా ఉన్నటువంటి అభ్యర్థులకు యాభై ఐదు ప్లస్ వచ్చిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మరి హోప్స్ పెట్టుకునేటటువంటి అవకాశం అయితే ఉందని చెప్తున్నాను. సో మిత్రులారా, మరి ఇంకా మీకు ఏమైనా మరి ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటే కనుక మీకు మెమోరీ బేస్డ్ అంటే గుర్తున్నటువంటి ప్రశ్నలు ఉంటే కనుక కింద కామెంట్ చేసి తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.